హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి 8880747474.
నమస్తే, welcome back to iDream media. నేను మీ ఝాన్సీ. ఇప్పుడున్న జనరేషన్స్లో చిన్న చిన్న పనులకే అలసిపోవడం, చాలా డిసీజెస్ కొత్త కొత్త పేర్లు మనం వింటున్నాము. అందులో ఒకటి పీసీఓడి. జనరల్గా పెద్దవాళ్ళలో కాకుండా, అంటే ఒక 30+, 40+ అలాంటి వాళ్ళ కాకుండా చాలా చిన్న ఏజ్లోనే, అంటే 13 ఇయర్స్, 12 ఇయర్స్లో కూడా పీసీఓడి, పీసీఓ సమస్యలు వస్తూ ఉంటాయి. మరి అసలు ఏంటి పీసీఓడి, పీసీఓడి అని అందరూ అంటున్నారు. పీసీఓడి అంటే ఏంటి, అది రావడం వల్ల ఎలాంటి ఆరోగ్యపరమైన నష్టాలు జరుగుతాయి, ఈరోజు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో యోగా థెరపిస్ట్ ఇంకా న్యూట్రిషనిస్ట్ డాక్టర్ Om Prakash స్వర్ణ గారు ఉన్నారు. ఈరోజు పీసీఓడి గురించిన అన్ని సందేహాలను అయితే తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
సార్, జనరల్గా ఇప్పుడున్న అంటే చాలామంది చెప్తుంది ఏంటంటే మీరు నిద్ర సరిగా పోరు, ఫుడ్ తీసుకోరు, దానివల్లే లైఫ్ స్టైల్ డిసీజెస్ చాలా వస్తున్నాయి అని చెప్పి.
రైట్.
What is PCOD? అది రావడం వల్ల ఒక మహిళ బాడీలో ఎలాంటి మార్పులు జరుగుతాయి?
యా! సో, బేసిక్‌గా న్యాచురల్‌గా విమెన్‌లో మెన్స్ట్రల్ సైకిల్ అంటే టెక్నికల్‌గా చెప్పాలంటే 14 ఇయర్స్ నుంచి 49 ఇయర్స్ వరకు విండో ఉంటుంది. రైట్. సో, ఈ విండోలో ఫస్ట్ 2-3 ఇయర్స్ కొంచెం హికప్స్ వస్తాయి. అలాగే ఎండింగ్‌లో 2-3 ఇయర్స్ కొన్ని హికప్స్ వస్తాయి. అది పోను మిగతా విండో అంతా కూడా సజావుగా సాగాలి. సజావుగా అంటే ఎవ్రీ 28 డేస్‌కి ఒక మెన్స్ట్రల్ సైకిల్ అనమాట.
ఓకే.
ఈ 28 డేస్‌ని మనం డివైడ్ చేస్తే గనక first what you can say 14 days, 10 to 14 డేస్‌లో ఓవ్యూల్ అనేది ఫామ్ అవుతుంది. రైట్. ఆ తర్వాత అది రిలీజ్ అవుతుంది. రైట్. అరౌండ్ 40th డేలో రిలీజ్ అవుతుంది. ఒకవేళ అది గనక what you can say ఫలదీకరణం చెందినట్లయితే, రైట్, జైగోట్ ఫామ్ అవుతుంది. ఒకవేళ ఫలదీకరణం చెందకపోతే నెక్స్ట్ 14 డేస్‌లో అది బయటికి రిలీజ్ అవ్వడానికి రెడీ అవుతుంది. రిలీజ్ అవుతున్నప్పుడు కొంచెం వేస్టేజ్ బ్లడ్ అంతా కూడా కలిసి ఆ 28th day రోజు బయటికి వచ్చేస్తుంది.
ఓకే.
దాన్నే మనం మెన్స్ట్రల్ బ్లీడింగ్ అంటుంటాం.
Yes.
So యూజువల్గా ఇది 3 డేస్లో జరుగుతుంది. సో ఒక హెల్దీ విమెన్లో ఇది రెగ్యులర్గా జరిగే ప్యాటర్న్.
ఓకే.
ఇలా జరగకుండా అది ఓవరీలోనే డిపాజిట్ అయిపోయి, రైట్, అది పైలప్ అయిపోతూ ఉంటే, రైట్, అంటే ఐడియల్గా ఒక మంత్కి అంటే ఒక సైకిల్లో ఒక ఓవ్యూల్ మాత్రమే రిలీజ్ అవుతుంది. సో అవి పైలప్ అయిపోయి మెనీ ఓవ్యూల్స్ అక్కడే యూట్రస్లో ఉండిపోతే దాన్ని పాలీసిస్టిక్ అంటాం.
పాలిసిస్టిక్.
రైట్. అంటే అవన్నీ కూడా సిస్ట్ లాగా ఫామ్ అయిపోతాయి. రైట్. ఫామ్ అయిపోయి ఎప్పుడో ఒకసారి రిలీజ్ అవుతాయి. రైట్.
ఎప్పుడంటే అప్పుడు రిలీజ్ అవుతూ ఉంటాయి మంత్లో.
అంతే, ఇంక మనకి షెడ్యూల్ ఏముండదు, షెడ్యూల్ ఏముండదు దానికి. It may happen once in 6 months or it may happen once in year also.
Okay. అంటే అది సివియారిటీనా కేసెస్ 6 మంత్స్కి ఒకసారి అంటే?
అంటే ఈ అల్టిమేట్లీ సివియర్ అనమాట.
ఓకే.
అంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా 11 మంత్స్ 1 ఇయర్ అని చెప్పాం కదా, ఆ 1 ఇయర్లో మధ్యలో ఆ 12 మంత్స్ సైకిల్స్ రావు, మెన్స్ట్రల్ సైకిల్ అనేది ఉండదన్నమాట. సో అవన్నీ కలిపి ఒకేసారి పైలప్ అయిపోతాయి. అంటే ఇప్పుడు ఒక సిటీ బస్ డోర్ ఉందండి, యూజువల్గా ఒక ప్యాసింజర్ దిగవచ్చు. అదే 10 ప్యాసింజర్లు ఒకేసారి గబుక్కుని దిగారనుకోండి, ఒకరి మీద ఒకరు తోసుకొని పడతారు, దిగే వాళ్ళందరికీ కూడా ఇబ్బంది అవుతుంది.
అవును.
సో సేమ్ విమెన్ లైఫ్లో కూడా ఈ ఓవ్యూల్స్, అన్యూజ్డ్ ఓవ్యూల్స్ అన్నీ కూడా ఒకేసారి గబ్బుకుని బయటికి రావడం వల్ల, రైట్, అది ఇబ్బంది అవుతుంది. ఎస్పెషల్లీ మ్యారీడ్ విమెన్లో, right, whenever they are planning for kids. Okay, so ఇందాక నేను చెప్పాను కదా, రెగ్యులర్ సైకిల్ అంటే రైట్ ఫస్ట్ డే 1 నుంచి 14th day లోపల ఓవ్యూల్ ఫార్మేషన్ అవుతుంది, రైట్.
okay.
అండ్ టిపికల్లీ చెప్పాలంటే 10-12 డేస్లో ఫార్మేషన్ అవుతుంది. 12th day నుంచి 16th day మధ్యలో ఎప్పుడో ఒకసారి రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయిన తర్వాత ఒకవేళ అది కనుక ఫలదీకరణం చెందకపోతే బయటకు వచ్చేసింది, రైట్. సో ఇప్పుడు మనం ట్రాక్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. అంటే ఓవ్యూల్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఎప్పుడు కాంజుగేషన్ జరగాలి, right, when the wife and husband should meet, ఇవన్నీ కూడా అసలు అన్నోన్ అయిపోతాయి. అంటే అసలు వాళ్ళ what you can say ఆ ఫలదీకరణం చెందే ప్రాసెస్ ఏదైతుందో దాన్ని మనం అసలు ట్రాక్ చేయలేమన్నమాట. చాలా డిస్టర్బ్డ్గా అయిపోతుంది.
ఓకే.
అంటే ఇది ఓన్లీ రిప్రొడక్టివ్ సిస్టమ్ మీదే కాకుండా ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది మిగతా హార్మోనల్ సిస్టమ్ మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది.
వర్క్
ఎఫెక్ట్ చూపించి దాన్ని కూడా డిస్టర్బ్ చేస్తుంది అనమాట.
ఓకే.
యా.
అంటే వచ్చినప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అసలు రావడానికి ప్రధాన కారణాలు ఏంటి?
యా, సో కారణాల్లోకి వెళ్ళినట్లయితే అంటే మీరు ఒక 40-30 ఇయర్స్ వెళ్తే మనకు సామెత ఉంది, అది ఏంటంటే ఉద్యోగం పురుష లక్షణం. అంటే I'm not denying anyone, but the system, Indian system ఎలా ఉండేది అంటే స్త్రీ has to stay back at home, men has to go for work, right.
Work, yes.
ఇప్పుడు అలా కాకుండా ఇద్దరు ఈక్వల్గా కంపీట్ చేస్తున్నారు. అంటే ఈవెన్ ప్రొఫెషనల్ ఫ్రంట్లో సక్సెస్ రేషియో అనేది విమెన్కే ఎక్కువ ఉంది మెన్ కంటే కూడా, రైట్. సో వాళ్ళు కూడా ఈక్వల్గా పోటీ పడి వర్క్ చేస్తున్నారు. సో ఆ వర్క్లో కానీ లేదా పర్సనల్ లైఫ్లో కానీ first reason is stress, right. So stress వల్ల మెంటల్ స్ట్రెస్ వచ్చేస్తుంది, దానివల్ల ఒత్తిడి వస్తుంది. రెండో విషయానికి వచ్చినట్లయితే ఒబెసిటీ.
ఒబెసిటీ వల్ల కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
ఒబెసిటీ వల్ల వస్తుంది.
కంప్లీట్ వస్తుంది.
100%, 100%, 100% obesity, right.
okay.
అంటే ఆ ఒబెసిటీ వల్ల ఆ ఫ్యాట్ డిపాజిట్ అవ్వడం వల్ల ఈ ఫ్యాట్ ఎస్పెషల్లీ మనకు పెల్విక్ రీజన్లో ఎక్కువ డిపాజిట్ అవుతుంది విమెన్లో. సో ఆ పెల్విక్ రీజన్లోనే మనకు రిప్రొడక్టివ్ ఆర్గాన్స్ అన్నీ ఉంటాయి. సో అక్కడ ఉన్న ఆర్గాన్స్ యొక్క మూమెంట్, అక్కడ ఉన్న హార్మోనల్ ప్రొడక్షన్ ఇదంతా కూడా డిస్టర్బ్ అయిపోతుంది, right. So first is the stress, second is obesity, and third is sedentary lifestyle, right.
Sedentary life style.
అంటే మీరు 10 years back, 15 years back చూస్తే మీరు టీవీ ఆపరేట్ చేయాలి, వాల్యూమ్ పెంచాలి, తగ్గించాలంటే టీవీ దగ్గరికి వెళ్ళొచ్చేది.
అవును,
ఇప్పుడు చైర్లో సోఫాలో కూర్చుని ఇక్కడ నుంచి రిమోట్తో ఆపరేట్ చేస్తున్నారు.
చేస్తున్నాం. Yes.
Even window curtain move చేయాలన్నా కూడా మీకు రిమోట్స్ వచ్చేసాయి, రైట్. అసలు ఎక్కడ స్వెట్టింగ్ అనేది లేదు, ఎక్కడ వర్క్ అంటే there are two reasons. One is అసలు ప్లేస్ లేదు, మనదంతా కాంక్రీట్ జంగల్ అయిపోయింది. రెండోది టైం లేదు.
రైట్? అంత మొత్తం ఉరుకుల పరుగుల జీవితం అయిపోయింది.
జీవితం. Yes.
Right.
Yes.
So first is stress, second is obesity, right?
Time లేదు.
Third is sedentary lifestyle. Okay. And the fourth one is the most important thing is this can be avoided, that is about the food.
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 Okay.
Right. So ఈ ఫుడ్ కేటగిరీలోకి వెళ్ళినట్లయితే first is semi processed food, right? And second is preserved food, okay? And third is junk food, okay? And fourth is the food which you are taking is having zero fiber, right? Lot of maida, right?
Refined oils, polished rice and polished wheat ఇవన్నీ.
Refined oil, maida, ఇవన్నీ, right? Polished rice, right?
Okay.
ఇవన్నిటికంటే ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం ఏదైతే బయట అవుట్ సైడ్ ఫుడ్ తింటామో ఆ అవుట్ సైడ్ ఫుడ్లో ఉండే tasting salt.
Tasting salt.
Tasting salt, దాన్ని Ajinomoto అంటుంటాం, రైట్?
Okay.
సో ఈ అజినోమోటో వల్ల కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది వస్తుంది.
ఓ, రెగ్యులర్గా ఇది తినడం వల్ల దీనివల్ల కూడా హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
ఎగ్జాక్ట్లీ.
ఓకే. ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది సార్?
అదే మనం ఇప్పుడు డిస్కస్ చేస్తున్న PCOD.
PCOD. Okay.
PCOD, right? And moreover what you can say, సన్లైట్కి body expose అవ్వట్లేదు, రైట్?
అస్సలు అవ్వట్లేదు.
అసలే అవ్వట్లేదు, రైట్?
అవును.
మనం ఏదో నాలుగు గోడల మధ్యలో అపార్ట్మెంట్లో ఉంటాం, రైట్? లిఫ్ట్ దిగుతాం, కార్ ఎక్కుతాం, రైట్? మళ్ళీ ఆఫీస్కి వెళ్తాం, మళ్ళీ అక్కడ కార్ దిగుతాం, లిఫ్ట్ ఎక్కుతాం, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోతాం. అంటే పొరపాటున కూడా ఎక్కడ కూడా, రైట్? అంటే మీరు ఒక చైల్డ్ తీసుకోండి, స్కూల్స్ కూడా అంతా కంపాక్ట్, ఎక్కడ ప్లే గ్రౌండ్ లేదు, అవి కూడా మొత్తం కంపాక్ట్ కాంక్రీట్ జంగల్స్, అక్కడ ప్లే చేసే అవకాశం లేదు.
అవును.
ఆఫీస్ వాళ్ళు వెళ్ళే వాళ్ళకి లేదు, రైట్? ఈవెన్ ఇంకా చెప్పాలంటే dressing also impacts.
Dressing ఎలా సార్?
Dressing also impacts. ఎలా? అసలు జీన్స్ అమ్మాయిలు వేసుకోకూడదు.
ఎందుకని?
ఎందుకు? జీన్స్ అందరూ కూడా టైట్ జీన్స్ వేసుకుంటారు. టైట్ జీన్స్ వేసుకోవడం వల్ల ఆ పెల్విక్ రీజన్లో మళ్ళీ కంపాక్ట్ అయిపోతుంది.
టైట్ జీన్స్ వేసుకోకూడదు, అసలు జీన్సే వేసుకోకూడదు.
Tight jeans,
ఇప్పుడు లూజ్గా ఉండే pants వేసుకో.
tight jeans, okay, yeah, లూజ్గా ఉండే ప్యాంట్స్ వేసుకోవచ్చు.
ఓకే.
అంటే యూజువల్గా ఎస్పెషల్లీ ఈ కాలేజ్ గోయింగ్ టీనేజ్ అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళంతా టైట్ జీన్స్ వేస్తుంటారు. ఆ టైట్ జీన్స్ వేయడం వల్ల ఏమవుతుందంటే ఆ పెల్విక్ రీజన్ అంతా కూడా కంపాక్ట్ అయిపోతుంది, రైట్?
ఓకే.
సో అక్కడ అసలు మూమెంట్ ఉండదన్నమాట. ఆ మూమెంట్ ఉండకపోవడం వల్ల అంటే ఈవెన్ జీన్సే కాకుండా ఇంకా typically speaking legging also, leggings కూడా టైట్గా ఉండకూడదు, టైట్గా ఉండే బట్టలు వేసుకోకూడదు.
leggings కానీ ఏవైనా టైట్గా ఉండే బట్టలు వేసుకోవడం వల్ల. ఓకే.
యా, సో మనం చెప్పుకున్న ఈ ఫ్యాక్టర్స్ అన్నిటినీ కూడా ఇవాళ రేపు ఎస్పెషల్లీ ఈ సిటీలో ఉండే అమ్మాయిలు, అంటే ఈవెన్ ఇప్పుడు మొత్తం మీడియా అంతా కూడా విలేజ్కి కూడా స్ప్రెడ్ అయింది కాబట్టి విలేజ్లో ఉండే అమ్మాయిలు కూడా ఇదే స్టైల్ని ఫాలో అవుతున్నారు.
ఎస్.
సో వాళ్ళు కూడా ఇంపాక్ట్ అవుతున్నారు, రైట్? If food కానివ్వండి, స్ట్రెస్ కానివ్వండి, డ్రెస్సింగ్ కానివ్వండి, ఇదంతా కూడా వాళ్ళని ఇంపాక్ట్ చేస్తుంది, రైట్?
ఓకే.
అంటే ఎస్పెషల్లీ చెప్పాలంటే ఈ ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ ఉంటుంది కదా, అట్లీస్ట్ ఆ సన్ రైజ్లో ఒక హాఫ్ అన్ అవర్ కనుక ఎక్స్పోజ్ అవుతే, రైట్, కొంతవరకు మనం దీన్ని బయటపడొచ్చు అనమాట.
ఓకే.
ఓకే, సో దీని నుంచి బయటపడాలంటే, రైట్, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? First number 1, What you can say unpreserved food, అంటే హెల్దీ ఫ్రెష్ ఫుడ్, రైట్? అంటే మీరు తినే మీల్లో కనీసం ఒక 40% అన్న రా ఫుడ్ ఉండేటట్టుగా చూసుకోవాలి.
40% ఫ్రూట్స్ కానివ్వండి.
40% రా ఫుడ్. ఎగ్ సాలెడ్స్ కానివ్వండి, ఈ ఫ్రెష్ వెజిటబుల్స్ కానివ్వండి.
ఓకే, కొంచెం సార్ట్ చేసుకొని చేసేసుకొని.
No, directly raw.
Direct raw.
Direct raw. Okay. And ఇంకా గట్టిగా చెప్పాలంటే మీరు ఒక మీల్ కంప్లీట్గా రా ఫుడ్ తినడం better.
Either breakfast Dinner కోసం, ఓకే.
Breakfast or dinner. లంచ్ ఒకటి కుక్డ్ ఫుడ్ తినండి, పర్లేదు. Okay, so at least breakfast కానీ ఈవినింగ్ డిన్నర్ కానీ complete fresh vegetables, uncooked vegetables, right, salads, right, fresh fruits, seasonal fruits, regional fruits ఇవి తినడం. సో దీనివల్ల ఏమవుతుందంటే మనం ఇందాక చెప్పుకున్న చాలా రీజన్స్ మనం బయటపడచ్చు. మీరు ఇందాక రిఫైండ్ ఆయిల్ చెప్పారు. సో మీరు డైరెక్ట్ రా ఫ్రూట్ తిన్నారనుకోండి, there is no chance of using.
Cut చేయొచ్చు.
కట్ చేయొచ్చు, ఒక గ్రేటర్ అమౌంట్ కట్ చేయొచ్చు.
ఓకే.
తర్వాత అజినమోటో సాల్ట్స్ అవన్నీ కట్ చేయొచ్చు, రైట్? యా, తర్వాత ఈ ఫ్యాట్స్ కూడా తగ్గిపోతాయి, రైట్? అంటే మీరు ఆయిల్ వాడట్లేదు.
ఎక్కువ ఆయిల్స్.
ఎస్, డీప్ ఫ్రైలు ఇవన్నీ, రైట్? అంటే ఈవెన్ ఇంకా చెప్పాలంటే నవేడేస్లో ఈ చికెన్ ఎక్కువ తింటున్నారు. రైట్? అమ్మాయిలు చాలా ఎక్కువ తింటున్నారు. ఈ చికెన్లో ప్రాబ్లం ఏంటంటే యాక్చువల్గా ఆ బర్డ్ ఏదైతే ఉందో డే వన్ నుంచి అది కంప్లీట్ మనం తినడానికి రెడీ అవ్వడానికి మినిమం 90 డేస్ పడుతుంది. ఆ 90 డేస్ని ఇప్పుడు ఏం చేశారు? 30 డేస్కి కట్ షార్ట్ చేశారు. అంటే విపరీతమైన స్టీరాయిడ్స్ ఇచ్చేసి దాని గ్రోత్ని ర్యాపిడ్ చేస్తున్నారు. And at the same time 1 kg ఉండాల్సిన బర్డ్ని 3 kg చేస్తున్నారు, రైట్? అంటే 3 into 3 9 fold effect అయింది. 90 డేస్ని 30 డేస్కి కట్ షార్ట్ చేస్తారు. 1 కేజీని 3 కేజీ చేస్తారు. ఇక్కడ 3, అక్కడ 3, so 3 into 3 9 fold effect అయింది, రైట్? సో ఇలాంటి నాన్ వెజ్ ఐటమ్స్ తినడం వల్ల, అంటే ఒకవేళ మీరు తినాలనుకుంటే, రైట్, కంట్రీ బర్డ్స్ తిన్నారనుకోండి, వెల్ అండ్ గుడ్. సో ఇలా ఇవన్నిటి ఫుడ్ ఫాలో అవుతూ, రైట్, మోడరేట్గా ఎక్సర్సైజ్ చేయండి. మోడరేట్గా మీరు జిమ్కి వెళ్తారా, యోగా చేస్తారా, జుంబా చేస్తారా, మీ ఇష్టం. But make sure that your body is in movement.
Okay.
At least ఒక వీక్లో ఒక 3 అవర్స్.
3 అవర్స్.
రైట్, అంటే ఆన్ అన్ యావరేజ్, అంటే సండే వదిలేస్తే మిగతా 6 డేస్లో daily half an hour, right?
డైలీ ఒక half an hour.
Plus meditation, right? ఈ మెడిటేషన్ చేయడం వల్ల ఏమవుతుందంటే మెంటల్ కామ్నెస్ వస్తుంది, రైట్? అంటే what is basically meditation is nothing but it is an appointment taken by you for you.
For us.
For you.
<laughs> All of us.
All of us, individual appointment, okay, right?
<chuckles>
So being with yourself, right? Focus on your breath, right? Track your breath, where exactly it is going.
అసలు అది జరగనే జరగట్లేదు. మన బాడీలో ఏం జరుగుతుంది?
Exactly.
ఒక 5 మినిట్స్ మనం జస్ట్ అలా ఐస్ క్లోజ్ చేసి కూర్చుంటున్నాము అంటే అసలు 100కి 100 లేదనే చెప్తారు. మీరు అన్నట్టు ఉరుకులు పరుగుల జీవితాలు, ఎప్పుడు ఆఫీస్కి వెళ్దామా, వచ్చామా, పడుకున్నామా, మళ్ళీ లేచామా, వచ్చామా, పడుకున్నామా.
లాగిన్, థంబ్ లాగిన్ చేసాము.
ఇది ఈ లైఫ్ సైకిల్ ఇలానే జరుగుతుంది కానీ ఏదైనా కొంచెం ఖాళీ ఉంటే ఫోన్స్ యూజెస్ ఎక్కువైపోయింది కాబట్టి మనకంటూ నిజంగా మన కోసం మనం అపాయింట్మెంట్ ఇచ్చుకోవడం అనేది జరగట్లేదు.
Yeah! ఎగ్జాక్ట్లీ. యా! సో, అంటే మీరు ఇంకా బ్రెత్ విషయం పక్కన పెట్టండి. కనీసం మీరు తింటున్న ఫుడ్ ఏంటో మీకు తెలియదు.
అవును.
అటు టీవీ చూస్తుంటారు లేదా ఫోన్ మాట్లాడుతుంటారు. రైట్? అంటే మీరు తింటున్న ఫుడ్ మీకు తెలియాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు లేడీస్ ఫింగర్స్ కర్రీ తింటున్నారు. అది స్వీటిష్‌గా ఉంటుంది. అది మీరు ఫీల్ అవ్వాలి. రైట్?
ఏదంటే తింటున్నాంలే అన్నట్టు తినకూడదు.
తెలియదు మెకానికల్‌గా. జస్ట్ తింటున్నాము, తింటున్నాం. ప్లేట్ ముందుకొచ్చిందా ఎప్పుడు ఖాళీ అయిందో తెలియదు. అయితే ఫోన్ చూస్తాం, ఫోన్ మాట్లాడతాం, టీవీ చూస్తాం, పక్కోళ్ళతో మాట్లాడుతుంటాం.
అవును.
సో, ఇలా జరగడం వల్ల ఏమవుతుందంటే మీ టేస్ట్ బడ్స్‌కి తెలిస్తే, మీరు లేడీస్ ఫింగర్ తింటున్నారని తెలిస్తే, అంటే provided if you are in mindful eating, ఆ మెసేజ్ మైండ్‌కెళ్తుంది. సో, అప్పుడు మైండ్ ఏం చేస్తుందంటే ఇంటెస్టైన్‌కి మెసేజ్ పంపిస్తుంది. Okay, Jhansi is going to eat ladies finger. So, prepare enzymes which are required to digest ladies finger. అప్పుడు మీ డైజెషన్ అంతా ప్రాపర్‌గా అవుతుంది. ఆ తిన్న తిండి మీ వంట పడుతుంది. లేదు అంటే ఎట్లా వచ్చింది అట్లా వెళ్ళిపోతుందనమాట.
అంతేనా? అయితే చాలా మందిలో 99% అలానే అవుతుందేమో సార్.
అంటే eating food itself is also an meditation.
ఇప్పుడు ప్రశాంతంగా కూర్చొని మనం తినేదాన్ని కాస్త ఏం తింటున్నామో కాన్షియస్గా తినాలి.
ప్రశాంతంగా, హ్యాపీగా, కాన్షియస్‌గా తినాలి. మీకు తెలియాలి, మీ మైండ్‌కి తెలియాలి, మీ టంగ్‌కి తెలియాలి, మీ అబ్డామిన్‌కి తెలియాలి, మీ ఇంటెస్టైన్‌కి తెలియాలి.
ఓకే.
సో, అట్‌లీస్ట్ ఆ 20 మినిట్స్ అండ్ ఈవెన్ టైం కూడా, రైట్? ఆ హార్డ్‌లీ 5 to 10 మినిట్స్‌లో కంప్లీట్ అయిపోతుంది. లంచ్ కానీ, డిన్నర్ కానీ, రైట్? మినిమమ్ మీరు 20 to 30 minutes spend చేయాలి. రైట్? అంటే
ఇప్పుడు అలా తిన్నామంటే అబ్నార్మల్గా చూస్తారు ఆఫీస్లో కానీ బయట కానీ.
<laughs>
ఎంతసేపు తింటావు, అందరు నీ పక్కన తినేసి వెళ్ళిపోతున్నారు, ఇంకెంతసేపు తింటావు అని
అరే నువ్వు ఎప్పుడు తినలేదా? ఎప్పుడు తినలేదా? ఫస్ట్ టైం తింటున్నావా?
అలా చూస్తూ ఉంటారు. Maybe it's not possible while we're in office or outside. ఏదైనా ఇంట్లో ప్రశాంతంగా కూర్చున్నప్పుడు కాస్త మనం ప్రశాంతంగా తినగలుగుతాం.
We have to make it possible. It is possible. It is possible.
<laughs> Okay.
అంటే మీకు టైం ఉంటుంది కదా, డెడికేటెడ్‌గా 30 మినిట్స్ టైం ఉంటుంది కదా! ఆ 30 మినిట్స్‌లో 20 మినిట్స్ మీరు అలొకేట్ చేసుకోండి. It is in your hands.
Okay.
Right.
So life style disease అంటే మరి ఏదో కాదండి, మనం తీసుకునే ఫుడ్, మన స్లీప్ హ్యాబిట్స్, మనం ఏం చేస్తున్నాం రెగ్యులర్గా, అసలు తినే ఫుడ్ అయినా కాన్షియస్గా తింటున్నామా లేదా అనే దాని మీద కూడా చాలా డిసీజెస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సార్ ఏదైతే చెప్పారో కొంచెం ఆ టిప్స్ ఫాలో అవుతూ ఉండండి. ఒక హెల్దీ లైఫ్ స్టైల్కి అయితే మీరు హ్యాబిటేట్ చేసుకోవడం చాలా మంచిది. Thank you sir.
Thank you.